అదే పొజిషన్ అన్నమాట. Okay, left, okay, right వెళ్ళచ్చు. ఓకే పొజిషన్ అంతే. ఓకే, వెళ్ళచ్చు. రైట్ రైట్. డబల్ రోడ్లో ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది. ఓకే, డబల్ రోడ్లో మనం మిర్రర్ ఎక్కువ చూసుకోవాలి.
ఆ, ఆ.
రైట్ మిర్రర్ చూసుకోవాలి, లెఫ్ట్ మిర్రర్ చూసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డ్రైవింగ్ వచ్చి సెంటర్కి మొదటి రోజుగా వెళ్ళబోతున్నాం. మనోడు వచ్చాడు. మూడు రోజులు సెంటర్ అంటే ఏం కాదు, సెంటర్కి వెళ్ళంత ఎలా నలగాలి అలా నలిగాడు. సెంటర్కి వెళ్ళబోతున్నాం ఈరోజు. మాట్లాడతారా? మాట్లాడండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డోలా ప్రమోద్. నేను మూడు రోజులు కరెక్ట్గా నేర్పించారు. నాలుగో రోజునే సెంటర్కి తీసుకొచ్చారు. నాకు చాలా బాగా నేర్పిస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి అందరు.
Thank you so much. అదే పొజిషన్ అన్నమాట. Okay, left, okay, right వెళ్ళచ్చు. ఓకే పొజిషన్ అంతే. ఓకే, వెళ్ళచ్చు. రైట్ రైట్. డబల్ రోడ్లో ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది. ఓకే, డబల్ రోడ్లో మనం మిర్రర్ ఎక్కువ చూసుకోవాలి.
ఆ, ఆ,
రైట్ మిర్రర్ చూసుకోవాలి, లెఫ్ట్ మిర్రర్ చూసుకోవాలి. ఎటు నుంచి వస్తుందో తెలియదు కదా, అది మెయిన్ అనమాట.
ఆ.
రైట్ లెఫ్ట్ మెయిన్ చూసుకోవాలి. మిర్రర్ ఫోకస్ అనేది చాలా క్లారిటీగా ఉండాలి. ఓకే, వెళ్ళచ్చు. ఓకే, స్పీడ్గా స్లోగా వెళ్తే బాగుంటుంది. కొత్తగా ఓకే, రైట్ వెళ్ళచ్చు. ఓకే, రైట్ వెళ్ళచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. కూల్గా వేసుకుంటే బాగుంటుంది. ఈ లారీ ఎప్పుడో ఇరుక్కుపోయింది.
ఆ, అవును, మొన్న ఎప్పుడో చూసాను నేను.
స్లో. ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేసుకొని, ఓకే, అక్కడ డౌన్ వస్తుంది, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోవాలి. ఓకే ఓకే, కొంచెం brake brake brake. Okay, right. Gear మార్చుకోవాలి ఏమంటే అది ఇంజిన్ ఆగదన్నమాట. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. కొంచెం రైట్గా ఉండాలి. రైట్ రైట్, కొంచెం లెఫ్ట్ ఉండాలి. ఓకే, రైట్. ఓకే, రైట్, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, స్పీడ్ బ్రేకర్ వస్తుంది చూసుకోండి అక్కడ.
ఉమ్,
స్లో స్పీడ్ బ్రేకర్, గేర్ మార్చుకోవాలి, ఎమ్మటే రావాలి. గేర్ డౌన్ గేర్కి రావాలి. అది కొంచెం రే రేజ్ మీద పట్టుకోవాలి. అది ఎలా చేస్తే ఇంజిన్ ఆగదన్నమాట. ఓకే, ఒకసారి ఏంటంటే రెండో గేర్లో పడకుండా నాలుగో గేర్కి వెళ్ళినప్పుడు ఇంజిన్ ఆగిద్ది.
ఉమ్,
అక్కడే కొంచెం మైనస్ అవుతుంది, చూసుకుంటే సరిపోతుంది. ఓకే, రైట్. ఓకే, స్లో, కొంచెం బ్రేక్ చేసుకో. ఓకే, స్లో, కొంచెం బ్రేక్ టచ్. ఓకే ఓకే, రైట్ వెళ్ళొచ్చు. అదే పొజిషన్ అన్నమాట. Okay okay, slow move. Okay okay, right. Okay, వెళ్ళొచ్చు. రైట్. ఓకే, డ్రైవ్ చేసేటప్పుడు రోడ్ అంతా స్కాన్ చేయాలి, ఎదరి నుంచి ఏమొస్తుంది అనేది.
ఉమ్, ఉమ్.
రోడ్డు ఫోకస్ ఎక్కువ ఉండాలి. అంటే ఫోకస్ ఫోకస్ మైండ్ కూడా ఫ్రెష్గా ఉండాలి.
ఫోకస్. ఎస్.
స్నానం చేసి వచ్చాను, ఫ్రెష్గా ఉంది.
ఓకే, అంటే జీరో మైండ్, అంటే వేరే దృష్టి అంతా డ్రైవింగ్ మీద ఉండాలి. అదే ఫ్రెష్గా ఉండాలంటే ఏంటంటే మనకి డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రైవింగ్ మీదే దృష్టి పెట్టాలి. అది ఏదో ఫోన్ వల్ల దేని వల్ల అప్సెట్ అవ్వకుండా స్లో. ఓకే, కొంతమంది డ్రైవ్ చేసేటప్పుడు ఫోన్ వస్తుందేమో, ఎత్తాలేమో నేను అనుకుంటున్నాను ఫీలింగ్లో ఉంటారు. స్లో కొంచెం బ్రేక్. Okay, right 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 వెళ్ళిపోవచ్చు. స్లో కొంచెం బ్రేక్, హార్న్, అదే పొజిషన్ అంతే. రైట్.